యాడ్ చేసాం.
150 plus.
డిజైన్కి ఇప్పటికే యాడ్ అయిపోయింది. యాడ్ చేసుకుంటే సర్వీసెస్. ఏంటమ్మా, ఆ వీడియో ఆల్రెడీ ఉంది, ఆ వీడియో మీకు చేస్తాం. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, ఇప్పుడు క్వశ్చన్ అండ్ ఆన్సర్ ఇంకా మొదలు పెట్టలే, మీరు నన్ను అడుగుతున్నారు. ఓకే, Q&A session అనుకున్నా మొదలైపోయింది. మన మిత్ర నంబర్ 9552300009, 9552300009. సో ఇది మన మిత్ర నంబర్. ప్రజలు ఈ నంబర్ని సేవ్ చేసుకుని ఈ నంబర్కి వాట్సాప్ మెసేజ్ పంపించి హలో అని కొడితే ఆటోమేటిక్గా మెనూ బార్ వస్తాయి. అన్నట్టు 161 సర్వీసెస్ మొదటి విడతలో ఇప్పుడు లాంచ్ చేశాము. ఆ సర్వీసెస్ అన్నీ వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. Thank you. ఇప్పుడు మీడియా మిత్రులకి ఏమైనా ప్రశ్న ఉంటే దానికి సమాధానం చెప్పేందుకు సిద్ధంగా.
సార్, ఏం లేదు సార్,
ఒక్కొక్కరు వన్ బై వన్ వెళ్దామా? నో, ఇది ప్రధానంగా సోషల్ మీడియాలో కానివ్వండి, ఇతర ప్రభుత్వంలో ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానివ్వండి, మనం ఈ బిల్ బోర్డ్స్ కానివ్వండి, స్టాండీస్ కానివ్వండి, యూట్యూబ్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, మార్కెటింగ్ ఎక్కడ చేయగలుగుతాం మనకి ఫేస్బుక్లో అని మార్కెటింగ్ చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. అవేర్నెస్ పెంచే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇటీవల కాలంలో చూసుకుంటే హ్యాకర్స్తో చాలా సమస్య అయింది. దేశవ్యాప్తంగా కూడా హ్యాకర్స్ వల్ల అన్ని సంస్థల నుంచి కూడా సమాచారాన్ని సేకరిస్తారు. ఇదే విధంగా ఇప్పుడు మన వాట్సాప్ గవర్నెన్స్లో చూసుకుంటే కాల్ సెంటర్ నుంచి ఇందాక సార్ చెప్పినట్టు ఎట్లా ఏదైనా తప్పిదం ఉంటే ఖచ్చితంగా మా సెంటర్ నుంచి కాల్ చేస్తాం. అదేవిధంగా ఈ హ్యాకర్స్ వాళ్ళ నెంబర్ నుంచి మేము పలానా వాట్సాప్ గవర్నెన్స్ నుంచి మాట్లాడుతున్నామనే మాట లేకుండా మీరు సింగిల్ నెంబర్తో ఈ వాట్సాప్ గవర్నెన్స్ నడిపించగలుగుతారు. అలా నడిపిస్తేనే సక్సెస్ అవుతుందని.
అందుకే ఈ సింగిల్ నెంబర్ అనౌన్స్ చేశాము. ఈ సింగిల్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్.
కాదు సార్, మీరు వాట్సాప్కి 955230000009 అని చెప్పారు. ఓకే, ఏదైనా నేనే ఒక సమస్య మీద మీకు రికమెండేషన్ వాట్సాప్ గవర్నెన్స్లో పెడతాను.
అవును,
పెట్టినాక నా సమస్యకి మీరు పరిష్కారం లేదని కానీ ఉందని చెప్పేసి క్రమంలో నా నెంబర్ని వేరే వాళ్ళు హ్యాకర్స్ ఏదైనా తీసుకొని వేరే వాళ్ళు మాట్లాడే పద్ధతి లేకుండా సింగిల్ నెంబర్ కాల్ సెంటర్ నుంచి ఖచ్చితంగా కామన్ మ్యాన్కి అర్థమయ్యేటట్టు ఈ నెంబర్ నుంచి మాత్రమే ఈ కాల్ వచ్చింది వాట్సాప్ గవర్నెన్స్ అని చెప్పగలిగితే ఖచ్చితంగా ఈ సేవల్లో ఎక్కడ దుర్వినియోగం అవ్వదని నా ఫీలింగ్.
సింగిల్ పాయింట్ నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, ప్రజలకి ఫోన్లు చేయము. We will only interact through WhatsApp on this number.
ఓకే.
సింపుల్. సో అప్పుడు మీకు ఎవరు హైజాక్ చేసేదానికి, ఫోన్ లింక్ తీసుకెళ్ళడానికి
సార్.
ఇందాక సార్ అన్నారు కదా, మేమే కాల్ చేస్తాం ఏదైనా సమస్య ఉంటే అనేసి.
అవకాశం ఉంటుంది. నో, మనం క్లారిటీగా చెప్పేది ఏంటంటే డైరెక్ట్గా we will deliver, we will only communicate through WhatsApp. So వాళ్ళు తిరిగి మళ్ళీ ఫోన్ చేసి ఎవడంటే వాళ్ళు ఫోన్ చేసేది ఉండదు. అది కొంచెం క్లారిఫికేషన్.
సార్, ఇప్పుడు ప్రధానంగా రెవెన్యూ సర్వీసెస్లో కావచ్చు, ఎడ్యుకేషన్ సర్టిఫికేట్స్ కావచ్చు, లేకపోతే పట్టాలకు సంబంధించి ఏదైతే ఈ దీంట్లో అప్లై చేసుకున్నప్పుడు సర్టిఫికేట్ డెలివరీ కూడా సర్టిఫికేట్ వాట్సాప్లోనే వస్తుంది కదా?
ఎస్,
మీరు చెప్పేది సర్టిఫికేట్. సో దాన్ని ప్రింట్అవుట్ తీసుకుని వెళ్ళిన తర్వాత దాంతో సంబంధించిన అధికారులు దాన్ని యాక్సెప్ట్ చేయడానికి వీలుంటుందా? మీరు ప్రభుత్వ పరంగా ఆ విధంగా ఆదేశాలు ఏమైనా జారీ చేశారా? రెండోది ఏంటంటే ఫైనాన్స్కి సంబంధించిన సర్టిఫికేట్స్, ఇప్పుడు డాక్యుమెంటేషన్స్ ఉంటాయి, వీటన్నిటికి సంబంధించిన ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు రెవెన్యూకి సంబంధించి ఇప్పుడే మనం చూస్తున్నాం చాలా కేసులు రెవెన్యూలో ఏ విధంగా ఇప్పుడున్న టెక్నాలజీలోనే చాలా మార్పులు చేశారు, పెద్ద పెద్ద నేతలు అందరూ దొరుకుతున్న నేపథ్యం ఇప్పుడు.
కరెక్ట్.
సో దాన్ని కంట్రోల్ చేయడానికి మీరు ఎలా ట్రై చేస్తున్నారు?
సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ప్రధానంగా సర్టిఫికెట్ గతంలో ఇష్యూ చేసిన సర్టిఫికెట్ల పైన బార్ కోడ్లు ఉండేవి. అది లోకల్గా ఆ డిపార్ట్మెంట్ వరకు స్కాన్ చేసుకున్నాక అవకాశం ఉండేది. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే క్యూఆర్ కోడ్ ఇష్యూ చేస్తున్నాం. క్యూఆర్ కోడ్ వస్తే క్యూఆర్ కోడ్ని ఎవరు అధికారులు స్కాన్ చేసినా ఎవరు కానీ స్కాన్ చేసినా ap.gov.in వెబ్సైట్కి వెళ్తుంది. సో అంటే ఎగ్జాక్ట్ యూఆర్ఎల్ నాకు సర్టిఫికేట్స్ డాటా ఏదో ఒకటి, బట్ ap.gov.inకి వెళ్తుంది. అక్కడ ఈ సర్టిఫికేట్ పైన ఉన్న పేరు వివరాలన్నీ అక్కడ కనపడతాయి. సో ఇది స్కాన్ చేసుకోవచ్చు, జిరాక్స్ చేసుకోవచ్చు, ఏమైనా చేయొచ్చు. But QR code is permanent. So suppose తప్పుడు డీటెయిల్స్ పెట్టి వేరే క్యూఆర్ కోడ్ పెడితే ఎవరు సామాన్యులు కూడా స్కాన్ చేసిన, ఇప్పుడు అధికారులే కాదు సామాన్యులు మేము కూడా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినా సింపుల్గా వెబ్సైట్కి వెళ్తుంది, వ్యాలిడేట్ చేసుకోవచ్చు ఈ సర్టిఫికేట్ కరెక్టా కాదా తేలిపోతుంది అక్కడ. సో మీకు మీరు అన్నట్టు డిగ్రీ సర్టిఫికేట్స్, ఇంజనీరింగ్ సర్టిఫికేట్స్ గతంలో పెద్ద కుంభకోణాలు జరిగినాయి. ఇప్పుడు ఏపీపీఎస్సి రిక్రూట్మెంట్లో అధికారులు సగం సమయము ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పోతుందండి. If I'm right, almost 80% of their time goes in certificate verification. అది ఎందుకు ఉండాలనేది నా పాయింట్. సో దానికి తీసుకొచ్చాం. సో అది will stream line it. ఇది తొలి అడుగు మీకు చెప్పా ఫస్ట్ స్టెప్. ఇప్పుడు there are category 1, I call them 1, 2, 3 category. Category 1 services సీమ్లెస్గా చేయొచ్చు. కేటగిరీ 2 సర్వీసెస్ ఇంటర్నల్గా మా పనితీరులో మార్పు రావాలి. కేటగిరీ 3 సర్వీసెస్ చట్టాల్లో సవరణలు తీసుకురావాలి. సో అవన్నీ ఆల్రెడీ మ్యాప్ చేసాం.